Geography rivers of India భారతదేశ నదుల గురించి పది నిమిషాల్లో రివిజన్ చేసుకునే విధంగా మీకు షార్ట్ నోట్స్ ఈ వీడియోలో అందిస్తున్నాము. సముద్రంలో కాకుండా సరస్సుల్లో కలిసే నదుల్ని ఏమంటారు? అంతర్భూభాగ నదులు, ఇన్లాండ్ రివర్స్ అంటారు. భారతదేశంలో అంతర్భూభాగ నదులు ఏవి? లూని, బాని రాజస్థాన్లో ఉన్నాయి. విదేశాలలో అంతర్భూభాగ నదికి ఉదాహరణ ఏది? వోల్గా నది, రష్యా. నదులు సముద్రంలో కలిసే చోటుని ఏమంటారు? నదీ ముఖద్వారం. నది మైదానంలో ప్రవహించే భాగాన్ని ఏమంటారు? మధ్య భాగం. నది ఉద్భవించే ప్రాంతాన్ని ఏమంటారు? నదీ జన్మస్థలం. భారతదేశంలో ప్రవహించే నదిలో తొంభై శాతం ఏ సముద్రంలో కలుస్తుంది? బంగాళాఖాతం. భారతదేశంలో ప్రవహించే నీటిలో పది శాతం ఏ సముద్రంలో కలుస్తుంది? అరేబియా సముద్రం. పరివాహక ప్రాంత పరిమాణం అంటే నదులు ప్రవహించే ప్రాంతాలన్నింటినీ కలిపితే పరివాహక ప్రాంతం అంటారు. ఇందులో నుంచి మనం టెన్ బిట్స్ని ఫైండ్ అవుట్ చేసాము. ఈ రకంగా మనకు ఎగ్జామ్స్లో వచ్చే అవకాశాలు ఉండొచ్చు. అవి ఏంటంటే, ప్రధాన నదులు కనీసం ఎంత పరివాహక ప్రాంతం ఉండాలి? ఇరవై వేల చదరపు కిలోమీటర్ల పైన. భారతదేశంలో ప్రధాన నదుల సంఖ్య ఎంత? పద్నాలుగు. ప్రధాన నదుల మొత్తం రన్ ఆఫ్లో ఎంత భాగం వాటా కలిగి ఉంటుంది? ఎనభై ఐదు శాతం. మధ్యస్థ నదుల పరివాహక ప్రాంతం ఎంత? రెండు వేల నుంచి ఇరవై వేల చదరపు కిలోమీటర్లు. భారతదేశంలో మధ్యస్థ నదుల సంఖ్య ఎంత? నలభై నాలుగు. మధ్యస్థ నదుల రన్ ఆఫ్ వాటా ఎంత? ఏడు శాతం. చిన్న నదుల పరివాహక ప్రాంతం ఎంత? రెండు వేల చదరపు కిలోమీటర్ల కంటే తక్కువ. భారతదేశంలో చిన్న నదుల సంఖ్య ఎంత? యాభై ఐదు. చిన్న నదుల రన్ ఆఫ్ వాటా ఎంత? ఎనిమిది శాతం. నదుల ఉద్భవ ఆధారంగా అంటే వాటి జన్మస్థలం ఆధారంగా నదులను వర్గీకరించారు. దాంట్లో నుంచి కొన్ని బిట్స్ చూద్దాం. భారతదేశంలో ఉద్భవ ఆధారంగా నదులను ఎన్ని రకాలుగా విభజించారు? నాలుగు రకాలుగా. హిమాలయ నదులు మొత్తం ప్రవాహ పరిమాణంలో ఎంత శాతం కలిగి ఉన్నాయి? డెబ్బై శాతం. ద్వీపకల్ప నదులు ఎక్కువగా ఏ దిశగా ప్రవహించి ఏ సముద్రంలో కలుస్తాయి? తూర్పు దిశగా ప్రవహించి బంగాళాఖాతంలో కలుస్తాయి. బా గంగా నదిలో కలిసే ద్వీపకల్ప ఉపనదులు ఏవి? చంబల్, బేట్వా, సోన్, దామోదర్. అరేబియా సముద్రంలో కలిసే ద్వీప ద్వీపకల్ప నదులు ఏ దిశగా ప్రవహిస్తాయి? పశ్చిమ దిశగా. అంతర్భూభాగ నదులు ఏ ప్రాంతంలో ఏర్పడతాయి? వర్షాభావ ప్రాంతాల్లో. భారతదేశంలో అంతర్భూభాగ నదీ వ్యవస్థ ఎక్కడ ఉంది? రాజస్థాన్, లడాక్. భారతదేశంలో అంతర్భూభాగ నదుల ఉదాహరణలు లూని, బాని, ఘగ్గర్. అధిక వర్షపాత ప్రాంతంలో పుట్టి ఎడారి మీదుగా ప్రవహించే నదులను ఏమంటారు? పరస్థానీయ నదులు. పరస్థానీయ నదులకు ఉదాహరణ Sindhu, Nile, Colorado, Orange, Darling.